ఉదాహరణకు కొన్ని చోట్ల జంతు బలిస్తారు, మేకలను కోళ్లను కూడా బలిస్తూ ఉంటారు. మన యొక్క నిత్య దైనందిన జీవితంలో అనాదిగా వస్తున్నటువంటి ఆచారం జంతువులను చంపమని కాదు. అవి కోళ్ళు అవ్వచ్చు, మేకలు అవ్వచ్చు, వేరే వేరే ఏమైనా సరే. ఇక్కడ బలి ఇవ్వడం అంటే మన లోపల ఉండేటటువంటి ఒక పశువు ఉంటుంది. మన కోపం వచ్చేటప్పుడు లేదా మనకు ఉద్రేకం వచ్చేటప్పుడు, మన గర్వం వచ్చేటప్పుడు మనము మన లిమిట్స్ అన్ని క్రాస్ చేసి నోటికి ఏదొస్తే అది మాట్లాడుతుంటాము, ఎలా పడితే దూషిస్తూ ఉంటాము, తిడుతూ ఉంటాము. ఆ పశుత్వం నశించాలి. అటువంటి పశువుని బలి ఇవ్వాలి మనం. అంటే తెలియకుండా మితిమీరినటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్య, ఈర్ష్య, అసూయ గుణాలు మనం తల్లి గర్భము నుండి పుట్టడంతోనే, భూమిపైన పడడంతోనే ఒక మాయలాగా మనల్ని ఆవహిస్తూ ఉంటాయి. మనకు ఆ యొక్క బాల్యంలో ఉన్నంతసేపు కూడా మనం తెలియకపోవచ్చు. యవ్వనంలో ప్రవేశించడంతోనే మనకు వీటి యొక్క ప్రభావానికి కూడా మనం లోనవుతూ ఉంటాం. అటువంటి పశుతత్వాన్ని నశింపచేయడం కోసమే ఈ బలి, అంతే తప్ప అభం శుభం తెలియనటువంటి పశువులను బలి ఇవ్వమని కానే కాదు. మన ధర్మంలో కూడా కొంతమంది మన గ్రంథాలను వక్రీకరించి రాశారు. ఇక్కడ మేకను బలి ఇవ్వాలి, ఇక్కడ కోడిని బలి ఇవ్వాలి, ఇక్కడ గేదెని బలి ఇవ్వాలి, ఇక్కడ ఒంటెని బలి ఇవ్వాలి, ఇక్కడ ఆవును బలి ఇవ్వాలి. జిహ్వ చాపల్యం కోసం, నాలుక రుచి కోసం మనము వాటిని చంపడం కోసం ఆ బలి అనేటటువంటి నెపాన్ని దేవత మీద నెట్టడం ప్రారంభించాడు మనిషి. అప్పటి నుండి మన టేస్ట్ ఏదైతే ఉందో ఆ టేస్ట్ కోసం, మన రుచి కోసం, మన కోరిక తీరడం కోసం మనము దేవతకు మేకనివ్వాలి, ఆ దేవతకు కోడిని బలి ఇవ్వాలి, ఈ దేవతకు మరొకటి బలి ఇవ్వాలని మనము ఈ యొక్క నిందను దేవత పైన నెట్టుతూ వచ్చాము. ఇది పూర్తిగా అర్థం చేసుకోవాలి. మన ధర్మం ఎక్కడా కూడా ఇప్పుడే కాదు, యుగ యుగాల నుండి కూడా బలి దేవతలకు ఇవ్వమని ఎక్కడా చెప్పలేదు. మనమే మన కోరిక తీరడం కోసం వాటిని తినాలనేటటువంటి కోరిక చేత మనం బలివ్వడం ప్రారంభించాము. ఆ నెపాన్ని దేవత పైన నెట్టుతూ వచ్చాము. దేవత ఎప్పుడూ కూడా ఏ విధమైనటువంటి బలిని కోరుకోదు.